Hi friends, hello friends, ఈరోజు మేమైతే చెరువులో ఒక ట్రాక్టర్ దిగబడింది. ఆ ట్రాక్టర్ని తీయటానికి బ్రదర్ అవుతారు మాకు. ఆ బ్రదరు మేమందరం ఆ ట్రాక్టర్ ఇరుక్కున్న ట్రాక్టర్ని లాగటానికి మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తారు ఆ ట్రాక్టర్. మరి ఇది చెరువు, ఇది చాలా గుంతలు. ఇప్పుడే దీన్ని కొత్తగా వేస్తున్నారు, చూస్తున్నారుగా. ఇదంతా చాలా ఎకరాలు ఉంటాయి. వెళ్తున్నాను, దగ్గరికి పోతున్నాను. దగ్గరకు పోయినాక ఆ ట్రాక్టర్ని ఎలా లాగుతారు, మోకులు కట్టాలి, చూద్దాం. పోతున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, మొత్తం ట్రాక్టర్ బయటకు వచ్చిందాక ఫుల్ వీడియో చూడండి, ఎలా లాగిందో ట్రాక్టర్కి. డ్రైవర్కి ఒక లైక్ కొట్టండి. చేసి ఇక్కడ పొలం, వరి పొలం మాగాడేయటం జరుగుతుంది. ఇదంతా మా ఊరి చెరువు. ఇక్కడ దమ్ము ట్రాక్టర్ ఒకటి దిగబడింది. ఆ దమ్ము ట్రాక్టర్ దిగబడటం అయితే మరలా మా ఊరి మా ఫ్రెండు వాళ్ళ ట్రాక్టర్ అయితే ఒకటి వచ్చింది లాగటానికి. పూర్తి వీడియో చూడండి. ఆ ట్రాక్టర్ దాన్ని మరి లాగిద్దో, బాగా ఇరుక్కుపోయింది లోనికి. చూడండి, చూస్తున్నారుగా. వచ్చాను ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చాను. ట్రాక్టర్కి తాళ్ళు కడుతున్నారు, ఇరుక్కుపోయింది అది. వచ్చిద్దో రాదో మరి చూడాలి. ఇప్పుడు లాగటానికి తాళ్ళు కట్టారు, చూడాలి లాగిద్దా లాగదా. అదేది కొత్త ట్రాక్టర్, అమ్మాయి రీసెంట్గా కొన్నారు, మా అన్నయ్య వాళ్ళది ట్రాక్టర్. ఇదేమో ఇక్కడ పొలం మాలూరు వాళ్ళే, వాళ్ళు దున్ తొక్కుతూ తొక్కుతూ దిగబడింది, అందుకని దీన్ని సహాయం తెచ్చారు. వచ్చిద్దా రాదా చూడాలి.
ఇది వచ్చింది. మళ్ళీ తాడు కాదున్నారు. అగ్గా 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 అగ్గా. ఎట్టకల్ లాగింది బాబోయ్! ఓకే, లాగింది బండి. ఓకే ఓకే హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసింది బండి అయితే. ఇంకెళ్ళిపోదాం మనం. ట్రాక్టర్ మీద కట్టి వస్తారు. ఇదంతా మా ఊరి చెరువు. ఓకే, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.